Golconda మన రాష్ట్రం మన T V.
Please subscribe Golconda T V for more updates. Bell button pi click చేయండి.
తెలంగాణతో పాటు ఐదు రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు ఇటీవల ముగిశాయి. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుతీరగా మిగిలిన రాష్ట్రాల్లో బీజేపీ అనుకూల ప్రభుత్వం పాలనా పగ్గాలు చేపట్టింది. ఇక పార్లమెంటు మొదలు కానుంది. రెండు లేదా మూడు నెలల్లో ఎంపీ ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. ఈ ఎన్నికలను కూడా ఆయా పార్టీలు సీరియస్గా తీసుకుంటున్నాయి. భారతీయ జనతా పార్టీ తెలంగాణ అధ్యక్షుడు కిషన్ రెడ్డి పార్లమెంటు ఎన్నికలపై స్పందిస్తూ బీజేపీ ఒంటరిగానే పోటీ చేస్తుందని స్పష్టం చేశారు. దేశంలో మోడీ హవా కొనసాగుతున్న నేపథ్యంలో ఆయన మాటలు పార్టీలో మరింత విశ్వాసాన్ని పెంచుతాయని చెప్పొచ్చు. దేశ రాజకీయాల్లోకి వెళ్తే యూపీఏ వర్సెస్ ఎన్డీఏగా ఫైట్ కొనసాగుతుందని అందరికీ తెలిసిందే. వారి వారి మిత్రపక్షాలతో రెండు అలయన్స్లు ముందుకు వెళ్తాయి. అయితే ప్రస్తుతం దేశంలో మోడీకి ఆదరణ పెరుగుతోంది. ఇటీవల వచ్చిన సర్వేలు కూడా మరోసారి మోడీ ప్రధాని అయ్యే అవకాశం లేకపోలేదని చెబుతున్నాయి. ఈ నేపథ్యంలో మిత్రపక్షాల కంటే ఎక్కువ సీట్లలో ఒంటరిగా పోటీ చేయాలని బీజేపీ భావిస్తోంది. ఇక కొత్తగా వచ్చిన మూడో ఫ్రంట్ కాంగ్రెస్ కూడా భాగస్వామ్యం కావటంతో కాంగ్రెస్ యూపీఏ తరపున పోటీ చేస్తుందా లేక వేరే తరపున బరిలోకి దిగుతుందా అనేది వేచి చూడాలి. ఈ నేపథ్యంలో ఈ ఎన్నికలు మరింత రసవత్తరంగా మారనున్నాయి. ఇక తెలంగాణలో కొత్తగా ప్రభుత్వం ఏర్పాటు చేసిన కాంగ్రెస్ పదిహేను ఎంపీ సీట్లను దక్కించుకోవాలని టార్గెట్గా పెట్టుకుంది. గెలిచిన అసెంబ్లీ స్థానాలు వచ్చిన ఓట్ల శాతాన్ని బేరీజు వేసుకుంటూ ధీమాగా ఉంది రేవంత్ టీం. అయితే మోడీ హవాతో ఇది సాధ్యమవుతుందా? వేచి చూడాలి. ఇవన్నీ పక్కన పెడితే ప్రస్తుతం mahabubnagar ఎంపీ స్థానంపై బీజేపీలో ప్రస్తుతం చర్చ కొనసాగుతోంది. ఈ ఎంపీ స్థానాన్ని తనకే కేటాయించాలని dk aruna పట్టుబడుతున్నట్టు తెలుస్తోంది. mahabubnagar పార్లమెంటు పరిధిలోని నారాయణపేట dk aruna జన్మస్థలం. దీంతో పాటు ఆమె నాలుగు పర్యాయాలు మహబూబ్నగర్లోని గద్వాల్ నియోజకవర్గం నుంచి విజయం సాధించారు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో ఆమెపై గెలిచిన బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఎన్నిక చెల్లదంటూ హైకోర్టు తీర్పు నేపథ్యంలో ఆమె విజయం సాధించినట్టు కోర్టు ధృవీకరించింది. గతంలో గద్వాల నుంచే విజయం సాధించిన ఆమె వైఎస్ రోసయ్య ప్రభుత్వంలో కేబినెట్ మినిస్టర్గా కూడా కొనసాగారు. mahabubnagar బీజేపీ టికెట్టు తనకు కేటాయిస్తే విజయం సాధిస్తానని ఆమె పార్టీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లినట్టు తెలుస్తోంది. రాష్ట్ర అధ్యక్షుడితో ఈ విషయంపైనే భేటీ అయినట్టు పార్టీలో చర్చ కొనసాగుతోంది.
అయితే ఇదే టికెట్ కోసం మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి, ఇంకా తల్లోజు ఆచారి కూడా పోటీ పడుతున్నట్టు తెలుస్తోంది. అయితే దీనిపై అధిష్టానం తుది నిర్ణయం తీసుకుంటుందని కిషన్ రెడ్డి ఆమెకు చెప్పినట్టు పార్టీలో గుసగుసలు వినిపిస్తున్నాయి.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం, మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.